సరే సరే. ఇక్కడేమో పిల్లలు పప్పీస్ ఉంటాయి కదా, వాళ్ళ తల్లి పిల్లలకి ఇక్కడ విశ్రాంతిగా ఉంటుందని చెప్పేసి ఇలా కట్టించారంట. వాళ్ళు ఆడుకోవటానికి కూడా బాగుంటుందని చెప్పేసి. మీరేనా చిన్న పప్పీస్? ఇదిగో బుడ్డి పప్పీస్, కాస్త పెద్దోళ్ళు అడిగారు వాళ్ళ అమ్మ. బాగుందమ్మా అంతా బజ్జండి బజ్జండి బజ్జండి. ఇంకో సరే సరే సరే. సరే, వీడు వస్తుండ దగ్గరకు వస్తుందంట. సరే సరే. ఇలా పడుకోవటానికి కూడా ప్లేస్ ఉంది బాగానే. రండి. ఇదిగోండి ఈ రోడ్డు ఇలా ఉంది. అదే మేడం దగ్గరికి వెళ్ళేసేసి నేను రిటర్న్ అయ్యానండి. చెట్లు ఇవన్నీ, ఇటు ఓ పక్కేమో కాలువ, అది గోయిలాగా ఉంది అండి. ఇక్కడ వాటర్ వస్తే మటుకు ఇటువైపు రావటం కూడా చాలా కష్టం. ఇటు ఈ చిన్న బ్రిడ్జి మీద కొంటే రావాలి వీళ్ళు రావాలన్నా సరే ఇటువైపు. కానీ నైట్ టైం అయితే భయంకరంగా ఉంటుందండి. నైట్ అయితే అసలు ఇటు రాలేము, కొత్త వాళ్ళు అయితే అసలు రాలేరు. అంటే పాత వాళ్ళకంటే అలవాటు ఉన్న వాళ్ళు మాత్రమే వస్తారు ఇక్కడికి. ఇవన్నీ కంపలే, మండలు ఇవన్నీ ఉన్నాయి. ఏం చెట్లు అంటారు, ఉంది. అమ్మో జాగ్రత్త, జారిద్దాం. వాటర్ వచ్చేసినాయండి, వర్షం వచ్చింది కదా అందుకనే.
ఇటు చక్క బకెట్లో తినేస్తున్నాడు. ఓకే.
క్యాన్లో తింటారు. బుడ్డి ఇట్రా,
ఇంకా రాలేదుగా,
బుడ్డి వచ్చింది. వస్తున్నావా?
రావట్లేదు మమ్మీ వాళ్ళు.
సరే, మీ పిల్లలు కదా.
తినిపో బుడ్డి.
వెళ్ళి తిను, వెళ్ళి తిను. ఎవరు బ్రౌన్ దాన్ని ఇట్రా.
ఇది నువ్వు తినొచ్చుగా. ఈ బ్రౌన్ కలర్ది ఏముంది చేతుల్లోని? నన్ను ఉందా?
దా బుడ్డి దా తిన్ను, దా నువ్వు దా. ఏ నువ్వు ఈ ఆటలు దా దగ్గర అంతే, దా దగ్గర ఇట్రా ఇట్రా తిను దా.
వస్తుంది వస్తుంది.
ఆ, అరుతున్నారు, వచ్చింది అది.
దా బుడ్డిలు. ఇంకో ఎల్లు తల్లి పెట్టరా, తల్లి తింటా ఉంటుంది, పిల్లలు పెట్టరప్ప. పిల్లలు అల్లాడుతున్నారు, అమ్మ అమ్మ పిచ్చి తల్లులు.
ఆ, సరే.
వాటర్ అయిపోయినాయి అండి, సగానికి పైగా అయిపోయినాయి వాటర్ వచ్చేసి. మేము నిన్న నిండుకు పోసాం కదా, అందుకనే మళ్ళీ రేపు పొద్దున పూట పోస్తాలండి. ఇప్పుడు సరిపోతాయి వాటర్, పొద్దున్నే పోసాం అనుకో సరిపోతాయి. ఇక్కడ పిల్లలు వచ్చేసండి, పిల్లలు మిస్ అయిపోయారండి, వారం అవుతుంది. మొత్తం వెతుకు మేము అక్కడ పక్కన ఆంటీ వాళ్ళు చెప్పారు అక్కడికి ఇటువైపు వచ్చినాయి అమ్మ అనేసి. వాళ్ళు కూడా చూసారంటే ఎటు వెళ్ళినాయో తెలియదు మరి. ఇంకో తల్లి కూడా ఉందండి, అంటే తల్లి లేదనుకుంటారేమోనని చెప్తున్నా నేను. ఇద్దరు పిల్లలు తల్లే మిగిలినాయి అన్ని, 7 పిల్లలకు వచ్చేసి. ఆ బుడ్డిది ఎదురు చూస్తుంది, ఆ బుడ్డి దానికి కూడా పెట్టాలి ఇప్పుడు. పద. అక్కడ లోపలికి పప్పీస్ ఉన్నాయండి, వాళ్ళకి ఎవరో ఒకళ్ళు పెడతారేమో మరి. రాలా పప్పీస్ వచ్చేసి, అవి కూడా వస్తే పెట్టేదాన్నే కానీ రావట్లేదు. లోపలికి వెళ్ళాను అనుకో తిడతారు కదా, ఇల్లు ఉన్నాయి కదా, అందుకని వెళ్ళట్లా నేను. తల్లి వరకు తింటుంది వచ్చేసి, పిల్లలు అయితే రాలేదండి. పిల్లల్ని పిలవలేదులే, మేము పిలిస్తే వచ్చాయి అనుకో.
ఎవరు తాగుతానండి?
తిను బుడ్డి, ఎందుకు తొట్టు కూడా తీసేశారండి పిల్లలది. ఇక్కడే పెట్టింది తొట్టి. అసలు కనీసం 24 గంటలు అయిందో లేదో తొట్టి తీసుకెళ్ళిపోయారు. అంత చక్కగా ఎలా తీసుకెళ్ళి, అసలు కుక్క పిల్లలు నాకు తెలుసు, అసలు వాళ్ళు మనసులా పశువులా కూడా నాకు తెలియట్లేదు అసలుకి. ప్లేట్లు పెట్టినా అట్లా తాగే వాటర్ ఎందుకు పెట్టారు అనేసి ఉంచొచ్చు కదా, అంత చక్కగా తీసుకెళ్ళిపోయారు అసలుకి. మరీ చచ్చిపోతున్నారు అసలుకి, మనుషులు అయితేనే కదా. వాళ్ళని కూడా పిలువు నన్ను అసలుకి.
ఆ,
ఇంకే ఎలా పెట్టాలి వాటర్ వీళ్ళకి నేను, ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు. వీళ్ళు ఇచ్చే మరీ ఎడారిగా ఉందిలే ప్లేస్ అని చెప్పేసి తొట్టు పెట్టారు.
అవును, వెళ్ళి ముందు పెళ్లి తల్లి పెట్టేసొద్దాం పో.
అదే పిల్ల తల్లి పెట్టేసేసి రిటర్న్లో వాళ్ళ పెడదాం.
ఆ,
బుడ్డమ్మ వాళ్ళు ఎట్టున్నారు?
ఆ లేడే ఉన్నారు.
ముగ్గురా?
ఉమ్.
పెడిగ్రీ కూడా పెడతా.
దగ్గర మమ్మీ సేమ్ ఇలాగే ఉంది. దానికి అసలు నేను తెలియని కూడా తెలియదు మమ్మీ, వచ్చి నా దగ్గర ముద్దులాడుతుంది. ఎంత పెద్దగా ఉంది అది.
అవునా? వాళ్ళకి స్మెల్ అర్థమైపోద్ది అంతే. అన్నం పెడతామని చెప్పి.
అసలు దాన్ని ఆ బుడ్డి దాన్ని నేను ఎప్పుడు చూడాలి, నా దగ్గరకు వచ్చి ముద్దులాడుతుంది.
ఓకే, నేను పెట్టాల్సింది మరి, అందుకే ఆకలేసి ఉంటుంది.
ఆడ చుట్టుపక్కల కొట్లు లేవు, మిట్ట మధ్యాహ్నం కొట్లు లేవు, ఏమి లేవు.
అవునా?
ఇంక నేను వచ్చేసాను. ఇంకా
సరే, ప్లేస్ గుర్తుంది నీకు?
ఆ గుర్తుంది, చూద్దాం ఈసారి వెళ్తే.
వెళ్దాం. అరవ కొట్టు తినండి కామ్గా.
బుడ్డి వస్తుంది చూడు,
అమ్మ నువ్వు తిను.
పెద్దోన్ని కొట్టు మమ్మీ.
సరే బుడ్డి దాన్ని పెడతా. ఇంకో ఏ బుడ్డోడా, నువ్వు తిను. ఏ బుడ్డి ఇంకొత దాన్ని పెట్టరా మా అమ్మకు.
దయట్రా దయట్రా తిను.
పెట్టిన పోటీలు ఎక్కువైపోయినాయి. సరే నువ్వు పెడతా. అక్కడ అంత అన్నం పెట్టా, వదిలేసొచ్చు.
ఇది వచ్చిందిగా.
ఏ బుడ్డి
మీ ఇద్దరు తింటే అరుచుకుంటారేంటి? ఒకసారి ఆఫ్ చేస్తా.
ఆగట్లే.
అవును.
ఓకే. అరే దూడు
రైట్ రా,
అంటే
ఆఫ్ చేయి. తిను. రైట్
నేను కాదమ్మా.
రైట్ రా.
ఇంకా
లైట్లు ఆఫ్ చేయి.
కావాలని కదా, కావాలనా కావాలనా?
అర్థం కాల. ఆహా కాదు, నైట్ పోతే ఆఫ్ చేసేస్తారు నార్మల్. రైట్ రా తిను.